Hello my dear food lovers, ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీని మంచిగా హోమ్ మేడ్ పద్ధతిలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. Let's start. నేనైతే బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ. దీన్ని మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఒక ఖచ్చితంగా 30 మినిట్స్ వరకు అయితే మీరు నానబెట్టేసుకోండి. ముందుగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. తర్వాత దీనికి మసాలాలు చూసుకున్నట్టయితే లవంగాలు ఒక 7 నుంచి 8, స్టార్ అనాస్ 2, దాల్చిన చెక్కలు 2, అండ్ జీరా అండ్ జాపత్రి 2 biryani ఆకులు, ఇవన్నిటిని తీసేసుకొని మిక్సింగ్ అయితే చేసేసుకోండి. మిక్సింగ్ అయితే చేసుకున్న తర్వాత మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేనైతే chicken తీసుకుంటున్నాను, ఫ్రెష్గా కడిగేసుకొని chicken అయితే తీసుకుంటున్నాను. నేను దీనికి ఒక 700 గ్రామ్స్ తీసుకున్నానండి. ఆల్మోస్ట్ 750 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ వచ్చేసి తగినంత వేసేసుకోండి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి. తర్వాత దీంట్లోకి ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత ముందుగా మనం గ్రైండింగ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ అంతటిని వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ చేయగా మిగిలినటువంటి ఆయిల్ని దీంట్లో వేసేసుకోండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్. తర్వాత దీంట్లోకి కొత్తిమీర అండ్ పుదీనా వేసేసుకొని, తర్వాత దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం నిమ్మకాయను కూడా పిండేసుకోండి. తర్వాత వీటి అంతటిని బాగా మిక్సింగ్ అయితే చేయండి. మసాలాలన్నిటిని కూడా ఈ మంచిగా మనకు మారినేషన్ అయితే చేయండి. మారినేషన్ ఎంత చేస్తే అంత బాగుంటుందండి. మీరు ఒక 30 నిమిషాలు అలా వదిలేస్తే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత దీంట్లోకి ఇప్పుడు పెరుగు యాడ్ చేసేయండి. ముందుగా పెరుగు యాడ్ చేయొద్దండి. ముందుగా పెరుగు యాడ్ చేసి మనము మసాలాలను అయితే మిక్స్ చేస్తే మసాలాలు సరిగా మనకు చికెన్కు పట్టుకోవన్నట్టు. ఒక అర్ధ గంట తర్వాతనే మనము ఈ పెరుగు అనేది వేయాలి. బాగా మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కకు పెట్టేసేయండి. ఎప్పటి వరకు అంటే మనము రైస్ అనేది బాయిల్ చేసుకుంటాం కాబట్టి అప్పటి వరకు పక్కన అయితే పెట్టేసుకోండి. ఇది షాయి జీరా అండి. ఈ షాయి జీరా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా వేసుకోండి. దీనిపై నుంచి వేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసేసుకుని దాంట్లో బాయిల్ వాటర్ వేసేసుకొని అందులోకి ఈ మసాలాలన్నీ వేసేసేయండి. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా అండ్ సాల్ట్ అండ్ ఇది biryani ఫ్లేవర్ అండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం వాటర్ వేయండి. మీకు వీడియోలో చూసినటువంటి ఎక్కడైనా మీకు మార్కెట్లో దొరికితే తీసేసుకోండి. తర్వాత దీనిలోకి కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి. బాగా మనకు రైస్ అనేది నిమ్మరసం పట్టేసుకుంటుంది. ఆ biryani ఫ్లేవర్ అయితే ఏదైతే ఉందో అది కూడా మనకు రైస్కి మంచి స్మెల్ ఇస్తుందండి. తర్వాత బాయిల్ అయిన తర్వాతనే వాటర్ బాయిల్ అయిన తర్వాతనే మనం ముందుగా నానబెట్టేసుకున్నటువంటి రైస్ని అయితే వేసేసేయండి. ఒక 50% బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం దీంట్లో బాయిల్ అయినటువంటి వాటర్ కొంచెం తీసుకొని మనము ముందుగా మ్యారినేషన్ పెట్టేసుకున్నటువంటి ఈ chicken పైన కొంచెం వేయండి. అలా వేయడం వల్ల ఎందుకంటే మనకు chicken అనేది కింద మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు. సో తర్వాత ఒక 50% బాయిల్ అయిన రైస్ని ఇప్పుడు దీనిపైన లేయర్ వైజ్గా వేసేసేయండి. మొత్తం chicken పైన మంచిగా లేయర్గా వేసేసుకోండి ఈక్వల్గా. తర్వాత దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. అండ్ పుదీనా, కొత్తిమీర అండ్ సాఫ్రాన్ పాలు ఉంటాయి కదా, పాలని వేడి చేసిన తర్వాత దీంట్లో కొంచెం సాఫ్రాన్ వేయండి. అది కరిగిపోయి మంచి మనకు దాంట్లో ఫ్లేవర్ అనేది ఇస్తుంది. తర్వాత దీనిపై నుంచి కొంచెం 2 టేబుల్ స్పూన్ల నేను నెయ్యిని అయితే వేసుకున్నాను. పైనుంచి కొంచెం పుదీనా, కొత్తిమీర అట్లా వేసేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది పుదీనా, కొత్తిమీర అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, ఈ నెయ్యి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మీకు సాఫ్రాన్ దొరకకుండా నడుస్తుంది కానీ ఇవి మాత్రం ఖచ్చితంగా వేయండి, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. ముందుగా ఒక 10 నిమిషాలు అయితే మనం ఏదైనా చిన్న పెంక ఎలాంటిది ఉన్నట్టయితే 10 నిమిషాలు చాలా వేడి మీద మనము biryani అయితే దమ్ చేయండి. తర్వాత చిన్న మంట పైన దమ్ చేయండి ఒక 20 మినిట్స్ వరకు. సో టోటల్గా 30 మినిట్స్ ప్రాసెస్లో మనకి biryani అనేది రెడీ అయిపోతుంది. చూడొచ్చు, మనకు టోటల్గా 10 మినిట్స్ మనము ఒక పెంక మీద పెట్టాం కదా హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పెట్టేసాం. సో ఇప్పుడు మనకు దమ్ అయితే మంచిగా అయిపోయింది, రెడీగా అయిపోయింది. మీరు చూసుకోవచ్చు, ముక్కలు కూడా చాలా అద్భుతంగా మనకు పీసులు కూడా మంచిగా ఉడికిపోయినాయి. రైస్ కూడా చాలా బాగా మనకు పొడి పొడిగా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉందండి. హోమ్ మేడ్ పద్ధతిలో చేసుకుంటే ఇలా బాగుంటుంది చక్కగా. సో మీకు బయట ఏ విధంగా టేస్ట్ వస్తుందో అదే విధంగా టేస్ట్ కూడా మనకు సేమ్ ఇంట్లోనే వస్తుంది. మనం ఎలాంటి బయట ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఇంకా ఎక్కువ వాడకుండా వాడుకోవచ్చు.